శరత్చంద్ర ఇంట్లో ఇందు పెళ్లి పనులు మొదలవుతాయి. అందరూ కూడా పెళ్లి హడావిడిలో ఉంటారు. అప్పుడు భూమి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ, ఏయ్ నువ్వెక్కడికే వచ్చేది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అక్కడికి వచ్చి నేనే రమ్మని చెప్పాను అని అంటూ ఉంటాడు. ఓహో నువ్వు రమ్మన్నావా బావా, ఏంటి ఇలా వచ్చిందా అని అడుగుతున్నాను అంతే అని చెప్పి అపూర్వ నవ్వుతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇంతకీ ఎందుకు రమ్మన్నావు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, మన ఇందు సంగీత్ ప్రోగ్రాం ఉంది కదా, సంగీత్ ప్రోగ్రాం అంటే డ్యాన్స్ చేయాలి. భూమి చాలా చక్కగా డ్యాన్స్ చేస్తుంది కాబట్టి అందరికీ డ్యాన్స్ నేర్పించడం కోసం తనని రమ్మని చెప్పాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. చెర్రీ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, అయితే రోజంతా డ్యాన్స్ ప్రాక్టీస్ అన్నమాట అని చెప్పి అంటూ ఉంటాడు. అపూర్వ చెర్రీ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. భూమి అపూర్వతో, ఆంటీ మీకోసం నేను స్పెషల్గా కొన్ని స్టెప్స్ని డిజైన్ చేశాను, మిమ్మల్ని ఆట ఆడిస్తానుగా చూస్తూ ఉండండి అని చెప్పి అలా భూమి అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో అపూర్వ అంతకు ముందు రోజు రాత్రి భూమి శోభచంద్రలాగా వచ్చి తనని ఆడుకున్న విషయాన్ని గుర్తు చేసుకుని కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.